Hi viewers, కాకినాడలో నిన్న హోలీ పండుగ సందర్భంగా పూర్ణిమ కాబట్టి ఆ దేవాలయం మీద ఉన్నటువంటి శివాలయంలో ప్రార్థనల కోసం అన్నట్టు, పూజల కోసం అన్నట్టు లైక్ కొంతమంది వెళ్ళి ఉన్నారు. దేవాలయం అంతా భక్తులతో ఉన్నారు. అప్పుడు సిరియాల చంద్రరావు అని చెప్పేసి ఒక అతను వచ్చాడు. ఎవరు అతనంటే వైసీపీ నాయకుడు. ఏంటి డిజిగ్నేషన్ అంటే మాజీ కార్పొరేటర్, గతంలో కార్పొరేటర్ చేసినప్పుడు మాజీ. ఓకే, తాను తన యొక్క జనంతో వచ్చాడు, గుళ్ళోకి వెళ్ళాడు. తను తెచ్చినటువంటి పూలు, పండ్లు, తర్వాత పాలు, లైక్ ఏవైతే పండ్లు అందిస్తారనుకుంటా, అభిషేకం కదా, ఆ పాలే ఉంటాయి, అవి ఇచ్చాడు. అవి తీసుకున్నటువంటి పూజారులు గర్భగుడిలో స్వామివారికి అభిషేకం చేస్తున్న మూమెంట్లో ఈయన తెచ్చిన పాలు ఏవైతే ఉన్నాయో సరిగా పోయలేదట. ఇది నేను వెనకాల అటాచ్ చేశాను, న్యూస్లో వచ్చింది నేను చెప్తున్నా, ఆ తర్వాత నేను చెప్తాను రిమైనింగ్ విషయం. ఓకే, ఆ తర్వాత భక్తులకి ప్రసాదం ఇస్తున్న మూమెంట్లో ఈయన కూడా అలాగే ప్రసాదం ఇచ్చారట. వెంటనే పూజారిని కొట్టి, ఏమనుకున్నావురా నువ్వు, అసభ్యంగా దూషిస్తూ పూజారిని గర్భగుడిలో అందరి ముందు, ఏమనుకున్నావురా నువ్వు, అధికార పార్టీ నాయకుడిని నన్ను అందరిలాగా ట్రీట్ చేస్తావా అంటూ కాలుతో తన్నుతూ ఇమీడియట్గా వాళ్ళు ఆలయ ఈవోకి కంప్లైంట్ ఇచ్చున్నారు. ఇది న్యూస్. దీనిని సమర్థిస్తూ కొంతమంది పనికి మాలిన అనకూడదు కానీ నీళ్ళు బ్యాచ్, పేటీఎం బ్యాచ్ ఏమని రాస్తారు, ఈ సిరియాల చంద్రరావు పేరుగా వైసీపీ నాయకుడు కానీ అసలు పార్టీలో యాక్టివ్గా ఉండడు, ఎప్పుడో గతంలో కౌన్సిలర్ కానీ కార్పొరేటర్ కానీ చేశాడు, ఇప్పుడు పార్టీకి అతను సంబంధం లేదన్నట్టుగానే ఉంటూ ఉన్నాము. అటువంటిది ఎవడో ఒకడు చేస్తే అది పార్టీకి ఆపాదిస్తారేంటి, జగన్కి ఆపాదిస్తారేంటి, కరెక్ట్ కాదు, రామోజీరావు నీ పచ్చ మీడియా వార్తలు ఆపు అని చెప్పేసి అంటూ ఉన్నారు. నేను క్రాస్ చెక్ చేశాను. ఈ సిరియాల చంద్రరావు యాక్టివ్గానే ఉన్నాడు, వైసీపీ తరఫున బ్రహ్మాండంగా ప్రచారాలు చేయడం అన్నీ చేస్తూనే ఉన్నాడు. సో ఇక ఇప్పుడు నేను చెప్పదలుచుకున్నాను, నెత్తి నోరు మొత్తుకున్నది నేను ఇదే, ఏమని, వైసీపీ మేము అని చెప్పుకుంటూ 2019 నుంచి ఇప్పటి వరకు ఎన్ని చోట్ల ఎంతమంది అరాచకాలకు పాల్పడ్డారు, ఎన్ని చోట్ల దాడులకు పాల్పడ్డారు, ఎన్ని చోట్ల ఘోరాతి ఘోరాలు చేస్తున్నారో ఒకసారి మీరు క్రాస్ చెక్ చేసుకోండి. అందులో ఈ సిరియాల చంద్రరావు అనేవాడు ఒక వ్యక్తి. వాళ్ళకి ఏంలా జగన్ చెప్పాల్సిన అవసరంలా, జగన్ తెలియాల్సిన అవసరంలా, ఏ మేము వైసీపీ వాళ్ళంరా, అరే అధికార పార్టీ మాదిరా, మేము గుడికి వెళ్ళినా బడికి వెళ్ళినా మందు షాప్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా సరే మాకు మీరు రెస్పెక్ట్ ఇవ్వాలరా. మరలా రెస్పెక్ట్ అనేది ఒక బ్రాండ్ అనుకుంటారు, మందు కాదు గౌరవం అట. 3 capitals, special status, mega DSC, మందు బ్రాండ్లతో దిగున్నాయి కదా వాళ్ళవి, అలా రెస్పెక్ట్ అనేది కూడా ఒకటి రావాలేమో. సో ఇప్పుడేంటి, ఇలా ఎక్కడ పడితే అక్కడ ఈ వైసీపీ నాయకులు చేసిన అరాచకాలు అన్నీ నీకు. సో ఇటువంటి వాళ్ళని మరల మీరు గెలిపిస్తారా?
కనీస సంస్కారం కూడా లేకుండా గుడిలో దేవుడి తర్వాత మొక్కేది పూజారుడికే గుడుల్లో. నువ్వు పూజారికి మొక్కకపోయినా పర్లా, బూతులు తిడతావా, అందరి ముందు కొడతావా, మనిషేనా అసలు నువ్వు? అదేంటంటే అధికార పార్టీరా మాది, మా ఇష్టంరా అంటారు. జరిగింది ఇదే. అవునో కాదో కాకినాడలో ఉన్నటువంటి వాళ్ళు చెక్ చేసుకోండి. నేను చెప్పిన దానిలో అవాస్తవాలు ఏమైనా ఉంటే కింద మీరు కామెంట్ చేయండి, నేను వీడియో తీసేస్తాను. లేదు కరెక్ట్గానే ఉందంటారా, రేపు ఎన్నికలలో ధర్మాన్ని గెలిపించండి.